అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణలో అమలయ్యే పథకాలకి ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారండి. సో ఎప్పుడు జాబితా విడుదల చేస్తారో వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూసి వీడియోని లైక్ చేయండి. సో ఏ ఏ తేదీలో ఏ ఏ పథకాలు వస్తాయో కూడా చెప్తాను. ఓకే, ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, ప్రభుత్వం మనకి ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఇరవై ఆరో తేదీన పథకాలు ప్రవేశపెడతామని అయితే చెప్పడం జరిగింది. అది కూడా నాలుగు పథకాలు. అందులో నాలుగు పథకాలు ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, అలాగే కొత్త రేషన్ కార్డులు. సో వీటన్నిటికీ కూడా ఈ రోజు నుంచి ఇరవయో తేదీ వరకు కూడా ఎవరైతే అధికారులు ఉన్నారో, మున్సిపల్ అధికారులు, గ్రామీణ అధికారులు, ఏఎన్ఎంలు, జిఎన్ఎంలు, వీరందరూ కలిసి ఇంటింటికి వచ్చి సర్వే చేయడం అయితే జరిగింది. వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఏం వెరిఫికేషన్ చేస్తారంటే ఆధార్ కార్డులో డీటెయిల్స్, రేషన్ కార్డులో డీటెయిల్స్ ఉన్నాయా లేవా, కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకున్నారా, అలాంటి వాళ్ళు పాత రేషన్ కార్డులు ఆల్రెడీ వీరు ఉన్నారా, ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకోవడం జరుగుతుంది. పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేవా, అలాగే ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటారు. ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరు దుబాయ్ వెళ్ళారా, ఎవరైనా వేరే దేశాలు వెళ్ళారా, వారి బదులు ఇక్కడ ఏమైనా రేషన్ తీసుకుంటున్నారు, ఇలాంటివన్నీ చెక్ చేసుకోవడం జరుగుతుంది. అన్నీ చెక్ చేసుకున్నాకే మీకు ఈ వెరిఫికేషన్ లిస్ట్ అనేది ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం అయితే జరిగిద్ది. సో రైతు భరోసా కూడా రైతులకు సంబంధించినటువంటి పొలానికి సంబంధించి వన్ బి అడంగల్స్, అలాగే వాళ్ళ భూ భూమాతలో ఎంటర్ చేయించుకున్నారు లేదా ఎంటర్ ఎప్పుడు చేయించుకోవాలని వివరాలు అయితే చెప్తారు. సొంత భూమి కలిగి ఉన్నారా, అలాగే ఎవరైనా రియల్ ఎస్టేట్ భూములు అమ్మకానికి పెట్టి ఈ పథకాలకు పెట్టుకుంటున్నారా, ఇవి కూడా చెక్ చేస్తారు. సో ఇవన్నీ కూడా ఇంకా మనం చెప్పుకోవాలనుకుంటే మనకున్న డౌట్స్ అన్నీ కూడా వారికి ఉంటాయి. ప్రభుత్వం ఆ లెక్కలు అయితే తీస్తుంది. సో సొంత జాగా ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అయితే కేటాయిస్తున్నారు. సొంత జాగానా, లిటిగేషనా, ఏంటి అన్నీ కూడా కోర్టు కేసులు అన్నీ కూడా వాళ్ళు అడగడం జరిగింది. అన్నీ కూడా ఫైల్ చేసి ప్రభుత్వానికి అయితే సబ్మిట్ చేస్తారు. ఈ సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇరవై నాలుగో తేదీన గ్రామ పంచాయతీలు అయితే పంచాయతీల్లో, మున్సిపాలిటీలు అయితే మున్సిపాలిటీలో లిస్ట్ పెడతాం జరుగుతుంది. ఏ పథకానికి అప్లై చేసుకున్నారు, ఇల్లుకి, రైతు భరోసాకి, ఆత్మీయ భరోసా, ఎవరైతే రైతు కూలీలు ఉంటారో ఈ యొక్క కరువు నిధి పనులు ఏవైతే బోధి పనులు, ఎంఆర్జిఎస్ పనులకి ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళకి, పొలం లేని వారికి ఈ లిస్ట్ కూడా ఇరవై ఇరవై నాలుగో తేదీన లిస్ట్ పెడతాం జరిగింది. సో అందులో ఖచ్చితంగా మీ పేర్లు ఉన్నట్లయితే మీకు పథకం ఖచ్చితంగా అమలు చేసి మీ అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది అన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.